నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ఆల్తూరుపాడు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నిర్మాణం వెంటనే చేపట్టాలి. రెవెన్యూ సదస్సులో ఏపీ ప్రజా సంఘాల అధ్యక్షుడు గద్దల మునయ్య వినతి. తిరుపతి జిల్లా డక్కిలి మండలం ఆల్తూరుపాడు గ్రామంలో ప్రభుత్వం నిర్వహించిన రెవెన్యూ సదస్సులో ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు గద్దల మునయ్య మంగళవారం రెవెన్యూ సదస్సుకు విచ్చేసిన మండల తహసీల్దార్కు వివిధ రకాల ప్రజా సమస్యలపైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా గద్దెల మునయ్య మాట్లాడుతూ ఆల్తూరుపాడు టీజీపీ బ్యాలెన్సింగ్ నిర్మాణం నిర్లక్ష్యం వలన గత ఏడు సంవత్సరాల నుండి ఈ ప్రాంతంలో ఉన్న రైతులు భూములు బీడు భూములుగా మారి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, ముఖ్యంగా ఎస్సీలు వలసవాదులుగా మారుతున్నారని తెలియజేశారు. అదేవిధంగా తీర్థంపాడు పంచాయతీ కార్యదర్శి కార్తీక్ మరియు సచివాలయం surveyor Suresh, digital assistant Lokesh, free hold మరియు సాదా బైనామా జరిగినటువంటి ప్రభుత్వ కార్యక్రమంలో లక్షలాది రూపాయల పేద ప్రజల ముక్కు పిండి వసూలు చేయడం జరిగింది. అత్తల సిద్ధవరం గిరిజన కాలనీకు ఆల్తూరుపాడు గ్రామం నుండి సరైన రహదారి లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, పై సమస్యలను జిల్లా స్థాయి అధికారులకు తెలియపరిచి వెంటనే పై తెలుపబడిన సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఉద్యమాన్ని చేపడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు గద్దల బాబ్జీ, మాల మహానాడు నాయకులు నన్నం మునయ్య, ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు చెంచయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణకు సంబంధించింది సచివాలయానికి వెళ్ళి చూశాం సార్ మేము. సచివాలయంలో చీకటి ఇల్లు కనిపిస్తారు చూడు అరణ్య నుంచి, ఆ విధంగా కనిపించాడు. మేము పోయి అడిగితే గాలి కొట్టుకొని పోయింది అది. అంటే దానికి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలో మాకు?
ఇట్లా చేయకూడదు సార్. ఏఏ నాతో కూడా మాట్లాడారు ఇట్లా చేస్తున్నారని.
అతను మరీ అసభ్యకరంగా
ఇది ఇప్పుడు కార్తీక్ అనేది కాదు, సచివాలయంలో ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణది ఏం చేస్తారంటే సరైన పద్ధతిలో దండోరేయకుండా వాళ్ళకి ఈ విషయం అర్థం కావట్లేదు, తెలియట్లేదు.
మరీ వెనకబడి కులాలని కార్తీక్ అని అతను చాలా దారుణంగా ఎస్సీ వర్గీకరణ అంటే చాలా మంది తెలీదు. అది చెప్పాల్సిన బాడీ అతను.
ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది, సెంట్రల్ గవర్నమెంట్ బిల్లు పాస్ అయిపోయింది. దాని మీద సరిగ్గా.